Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ 13, 14 తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 2 రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తా నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్ర సమీపంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మరింత బలపడి అల్పపీడనంగా మారిందని, ఈ అల్పపీడనం ఈరోజు రాత్రి లేదా అర్ధరాత్రి సమయంలో ఇటు మచిలీపట్నం, ఒంగోలు, కావలి, చీరాల, బాపట్ల ఈ సమీపంలో ఎక్కడైనా తీరం దాటే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, వచ్చే 2 రోజులు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు రాయలసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత సెప్టెంబర్ 20వ తేదీన మరొక అల్పపీడనం కూడా బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావం కూడా మళ్ళీ తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉందని, ఈ వరుస అల్పపీడనాల ప్రభావంతో అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశం ఉందని, అటు దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే 2 రోజులు పడే అవకాశం ఉందని, అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా తెలంగాణలో పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తాంధ్రను ఆనుకుని భారీ అల్పపీడనం ఏర్పడిందని, ఈ అల్పపీడనం ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో ఇటు మచిలీపట్నం, కావలి, ఒంగోలు, నెల్లూరు సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, తీరం దాటే సమయంలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. పగటిపూట భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, వచ్చే 2 రోజులు కూడా ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో పడే అవకాశం ఉందని, అటు రాయలసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా వచ్చే 2 రోజులు చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా తెలంగాణలో పడే అవకాశం ఉందని, అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత మరో అల్పపీడనం సెప్టెంబర్ 20వ తేదీన బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావం కూడా తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.